అందరికీ ప్రైజ్ the lord. ఒకరు ఒక ప్రశ్న అడిగారు. ఏంటి అంటే, అన్నం పరబ్రహ్మ స్వరూపం అని వాళ్ళు అంటారు, మరి మనం హిందువులు పండించిన ఆహారాన్ని తినవచ్చు అని అడిగారు. దానికోసం బైబిల్ ఏం చెప్తుంది? ఒకసారి బైబిల్లో ఉన్న వచనాలు తీసి చూద్దామా? మొదటి కొరింథీయులు పదో అధ్యాయం ఇరవై ఐదో వచనం, మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక కటికవాని అంగిట్లో అమ్మినదేదో దాన్ని తినవచ్చు. భూమియు దాని పరిపూర్ణతయు ప్రభువై ఉన్నవి. విశ్వాసులలో ఒకడు మిమ్మల్ని విందునకు పిలిచినప్పుడు వెళ్ళుటకు మీ మనస్సుండిన ఎడల మీకు వడ్డించినదేదో దానిని గూర్చి మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక తినుడి. Praise the lord. చూసారా, ఇక్కడ మనస్సాక్షి నిమిత్తము ఏ విచారణ చేయక, మీ మనస్సులో ఎటువంటి కలతలు కానీ ఎటువంటి అవిశ్వాసంతో కానీ ఏ ఆలోచన లేకుండా కటికవాని అంగిట్లో అక్కడ అమ్ముడు పోయేది ఏదైతే మీరు కొనుక్కొని తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఎవరో పండించింది ఇక్కడ మీకు వస్తుంది, అందుకే మీరు డబ్బులు ఇచ్చి తీసుకుంటున్నారు కదా. కటికవాని అంగిట్లో అమ్మినది ఏదో మీరు తినవచ్చు. వాళ్ళు ఎక్కడో పండించారు. ఇప్పుడు మనం తినే ఆహారం ఎక్కడ ఎవరు పండించారో తెలియదు, ఏ రాష్ట్రం నుంచి వచ్చిందో తెలియదు, ఎక్కడి నుంచి ఎలా వచ్చిందో మనకు తెలియదు. కూరగాయలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, ఏదైనా సరే ఎక్కడి నుంచి వచ్చింది ఏమీ తెలియనప్పుడు మీరెందుకు అలా ఉండాలి? ఎందుకు మనసులో అటువంటి ఆలోచన పెట్టుకోవాలి? అలాగే భూమియు దాని పరిపూర్ణత ప్రభువై ఉన్నవి. భూమి అంతా కూడా మనం ప్రభువైన యేసుక్రీస్తు పుట్టించినప్పుడు మనం ఏదైతే మనం ఇంకో ఆలోచన మనకెందుకు వస్తుంది? మన దేవుడైన యెహోవా పుట్టించినది ఇది, నా భూమి అంతటికు తనంతటికి కూడా తనే దేవుడు అని మనం మనసులో ముద్ర వేసుకున్నప్పుడు, మనమైతే మన ఆలోచనతో ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఇలాంటి ఆలోచనలు అయితే రావు. అదేవిధంగా అవిశ్వాసులు అంటే మన క్రిస్టియన్ కాకుండా వేరే వాళ్ళు మనల్ని భోజనానికి పిలిచినప్పుడు పిలిచినప్పుడు మీ మనసు నిన్నలు అంటే ఫంక్షన్స్ కానీ వీటికి ఎప్పుడైనా పిలిచినప్పుడు వారు వడ్డించినది ఏదో దాన్ని గూర్చి మనస్సాక్షి నిమిత్తము విచారణ చెయ్యక తినుడి అని దేవుడు ఖచ్చితంగా రాశాడు. వాళ్ళు ఏం వడ్డించారో అది తినమని. అంటే ఫంక్షన్స్లో కానీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా తినరు అన్నది ఉండకూడదు. ఎందుకంటే మనం క్రైస్తవం ప్రతి ఒక్కరిని మంచిగా మన సహోదరునిగా చేసుకొని చూస్తాం. వాళ్ళు మనల్ని విశ్వాసంతో మన స్నేహితులను పిలిచినప్పుడు మీకు మనసుండి మీరు అక్కడికి వెళ్తే ఎటువంటి ఆలోచన లేక తినమని దేవుడు కంపల్సరీ రాయించాడు మనకోసం. అదేవిధంగా మొదటి తిమోతి నాలుగో అధ్యాయం నాలుగు ఐదులో కూడా దేవుడు ఇలా రాయించాడు. ఏంటంటే, దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకున్న యెడల ఏదియు నిషేధింపదగినది కాదు. ఏలయనగా అది దేవుని వాక్యం వలన ప్రార్థన వలనయు పవిత్రపరచబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. చూసారా, ఇక్కడ ఏం చెప్తున్నాడు? మొదటి తిమోతి నాలుగో అధ్యాయం నాలుగు నుంచి ఐదు వచనంలో దేవుడు సృష్టించిన ప్రతిది కూడా మంచిది.
మన ఈ భూమి మీద లోకంలో ప్రతిదీ కూడా దేవుడే నమ్మాడు అనుకుంటాం కదా. ప్రతిదీ దేవుడే పుట్టించాడు అని నమ్మినప్పుడు మీకు రెండో ఆలోచన ఎందుకు వస్తుంది? మన దేవుడిదే పుట్టించాడు, నాకు ఈ రోజు ఆహారం నా దేవుడే ఇప్పించాడు, అందుకు దేవునికి స్తోత్రాలు అని కృతజ్ఞతల స్తుతులు. అసలు కంపల్సరీ మనం ఏంది తిన్నా సరే, ఎక్కడికి వెళ్తున్నా, ఏం పని చేసినా సరే మనం దేవుడికి కృతజ్ఞతాస్తుతులు అయితే చెల్లించాలి. ఈ రోజు మనం సజీవుల లెక్కలో నిలబడి ఉన్నామంటే అది దేవుని కృప. మనం ఇలా ఇట్టి కృపలో నిలబడి ఉన్నామంటే అది దేవుని కృప. కాబట్టి ఆయనకి కంపల్సరీగా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెల్లించి పుచ్చుకునుడు ఏదియూ నిషేధింపదగినది కాదు. అలా మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకుని తిన్నామో అది చాలా మంచిది. ఏలయనగా అది దేవుని వాక్యం వలన, ప్రార్థన వలన పవిత్రపడి ఉన్నాం. మనం అలా ప్రార్థన చేసుకోవడం వల్ల అది పవిత్రమవుతుంది. అలాంటప్పుడు మనం ఎందుకు ఆలోచించాలి చెప్పండి? అలాంటప్పుడు మనం ఎందుకు ఆలోచించాలి? అటువంటివి మీరు అంగిట్లో ఏదో కొనుక్కుంటున్నారో అవన్నీ మీరు మీరు డబ్బులు ఇచ్చి కొనుక్కునేది, దేవుడు మీకు ఇచ్చిన దానిలో మీరు కొనుక్కొని తెచ్చుకొని తింటున్నారు. అటువంటి అప్పుడు అలాంటి ఆ విషయాలలో మీరు ఆలోచించాలన్న విషయం అయితే అస్సలు లేనే లేదు. అలాగే మనం క్రైస్తవులు ఏ విధంగా జీవించాలి అని మీకు ఎటువంటి ఆలోచన అయితే రోమియోల పత్రిక చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. అదే భోజనం కోసము ఏం తినాలి అనేది పౌలు గారు అయితే పద్నాలుగు రోమియోలకు పద్నాలుగు అధ్యాయం అయితే ఇలా రాశారు. మీకు ఇంకా ఏమైనా అనుమానాలు కానీ ఏమైనా అనిపిస్తూ ఉంటే కనుక ఒకసారి అధ్యాయం చదవండి. క్రైస్తవులు Ela jivinchali అన్నది మొత్తం మీకు కనుక తెలియాలనుకుంటే రోమీయులకు పత్రిక అధ్యాయం మొత్తం కూడా చదవమని వేడుకుంటున్నాను. అదే బైబిల్ ప్రకారం హిందువులు పండించిన అన్నం కానీ ఎటువంటిది మనం ఎటువంటి ఎటువంటిది లేదు, నిషేధం అయితే లేదు. మనకి దేవుడి వాక్యం తెలియజేస్తుంది. మీరు ఏది తిన్నా సరే దేవుని వాక్యంలో మీరు వర్ధిల్లాలి. ప్రతిదీ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినాలి. అలాంటప్పుడు మనకి ఎటువంటి ఆలోచనలు అయితే రావు. అందరికీ ప్రైజ్ the lord. అలాగే మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, మనం దైవభక్తిని కలిగి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తినడంలో మనకి ఎటువంటిది కూడా ఉండదు. అదే కాకుండా ఇది ఎవరు పండించారో, ఎక్కడి నుంచి వచ్చిందో అన్న ఆలోచన మనలో ఉన్నట్లయితే అవిశ్వాసం మనలోకి వస్తుంది. అవిశ్వాసంతో మనం ఉండిపోతాం. మన దేవుళ్ళు దానికి అది తోడ్పడదు. సాతాను ఎటువైపు లాగుతాడంటే, మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి, వాళ్ళ దేవుడు మంచివాడు, ఆ దేవుడు అన్నట్టు వాళ్ళు లాగుతుంటాడు. కాబట్టి మీరు అవిశ్వాసాన్ని అయితే రానివ్వద్దు. బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేయడం మీరు రోజు చేసినట్లయితే ఇట్టి రీతిగా మనకి దేవుడు మనతో ఉండి ప్రతిదీ కూడా దేవుని సహాయం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది దైవభక్తిని కలిగి ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి, ఇంకొకటి దయ కలిగి ఉండాలి. ప్రతిదీ మనం ఉన్నట్లయితే దేవునిలో మనం వర్ధిల్లుతాం. ప్రతి దేవునితో సహవాసం చేస్తే మనం దేవుడికి మేలుకరగా ఉంటుంది. ఈ చిన్న వాక్యంలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. అలాగే చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.